Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క ప్రాపర్టీ వచ్చేసి one twenty seven point five square yards house అండి, నార్త్ ఫేస్ హౌస్. ఇది వచ్చేసి మనకు రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ ఉంది. మనకు రాంపల్లి టు ఘట్కేసర్ రూట్లో ఉంటుందండి. మెయిన్ రోడ్కి అయితే జస్ట్ ఫిఫ్టీ మీటర్స్ లోపే ఒక ప్రాపర్టీ అయితే ఉన్నదండి. మీరు చూడొచ్చు, ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా బాగుంది. Twenty five point five into మనకు ఫార్టీ ఫైవ్ ఉంటుందండి Dimensions. మీకు ఫ్రంట్ ఎలివేషన్ కూడా చూడొచ్చు. ఇంటి ముందు నడు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుందండి. మెయిన్ రోడ్కి అయితే చాలా దగ్గర ఉంటుందండి. మనకు టూ థౌజండ్ ఫిఫ్టీ SFT అయితే కన్స్ట్రక్షన్ ఏరియా వచ్చింది. మీరు చూడొచ్చు, పార్కింగ్ ఏరియా అంతా కూడా గ్రానైట్తో చాలా బాగా ఇచ్చారు. బోరు సంపు అన్ని కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. చూడొచ్చు, మనకు మనకి సంపు కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. వాష్ ఏరియా స్టెప్స్ కింద కానిచ్చినాయి. మన సెట్ బ్యాక్ ఏరియా కూడా చూడొచ్చు అండి. మనకు పైన పాల్ సీలింగ్ డిజైన్ అంతా కూడా చూడొచ్చు. సో హౌస్ వచ్చేసి మనకు టూ థౌజండ్ ఫిఫ్టీ SFT అయితే కన్స్ట్రక్షన్ ఏరియా వచ్చిందండి. G plus one property, north face. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి టూ బిహెచ్కే వస్తుందండి. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా టూ బిహెచ్కే వస్తుంది. మీరు చూడొచ్చు, పూజా రూమ్ అంతా కూడా చాలా నీట్గా ఇచ్చారు. చుట్టూ కూడా మనకు గ్రానైట్తో చాలా బాగా ఇచ్చారనమాట. కిచెన్ కూడా చూడొచ్చు, ఫుల్ టైల్స్ ఇచ్చారు. అలాగే విండోస్ అంతా కూడా గ్రానైట్తో ఇచ్చారండి. సో ఈ యొక్క ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి మనకు కోటి ఐదు లక్షలుగానే చెప్తున్నారండి. ఇదే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఇంకా కూడా తగ్గిస్తారు. బెడ్రూమ్ సైజెస్ కూడా చూడొచ్చు. మనకి యూపీవీసీ విండోస్ అయితే రెడీ అయిపోయినాయండి. ఆల్మోస్ట్ మేజర్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు అండి మీరు. వెంటిలేషన్ కూడా బాగుందండి. బిల్డింగ్ హైట్ కూడా చాలా బాగా వచ్చింది. మనకి ఏ బెడ్రూమ్కి ఆ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. చూడొచ్చు, చిల్డ్రన్ బెడ్రూమ్లో స్టోరేజ్ ఏరియా ఇచ్చారు. మనం ఇక్కడ కూడా చూడొచ్చు అండి, బాత్రూమ్ కూడా ఫుల్ టైల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇండియన్ స్టైల్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మెయిన్ రోడ్కి ఎంత దగ్గర ఉందని కూడా చూపిస్తాను మీకు. మొత్తం కూడా చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది సెప్టిక్ ట్యాంక్ అన్నమాట. సో మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. చూడొచ్చు, మనకు బాల్కనీ ఏరియా కూడా చాలా సఫిషియెంట్గా వచ్చిందండి. పైన పాల్ సీలింగ్ డిజైన్ అంతా కూడా చూడొచ్చు.
మీకు మెయిన్ రోడ్ చూపిస్తా అన్నా కదా అండి. మనకు ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్లోనే మనకి హౌస్ అయితే ఉన్నదండి. మెయిన్ రోడ్ నుంచి డైరెక్ట్ రోడ్ యాక్సెస్, ఎక్కడ కూడా టర్నింగ్స్ కానీ ఏం లేవండి. ఇది హాల్ అండి, చూడొచ్చు మీరు. మనకి ఇక్కడ టీవీ యూనిట్ వస్తుందండి. సో మనకి ఇక్కడ వాష్ ఏరియా కూడా వస్తుంది. సో మీరు చూడొచ్చు పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా కూడా. మళ్ళీ ఒకసారి డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా అండి. One twenty seven point five అంటే ఇరవై ఏడు పాయింట్ నూట ఇరవై ఏడు పాయింట్ ఐదు స్క్వేర్ యార్డ్స్ ఉన్నటువంటి house twenty five point five into fifty అండి. ఇరవై ఐదు పాయింట్ ఐదు ఇంటూ యాభై నలభై ఐదు సైజులో మనకి ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నది. G plus one property అండి. ప్రైస్ వచ్చేసి కోటి ఐదు లక్షలుగా చెప్తున్నారు. ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఇంకా కూడా తగ్గిస్తారండి. సో మీకు ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. Seven nine eight nine three six eight six seven number అండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. మనం చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అందులో చిన్న ఇల్లు పెద్ద అన్ని రకాల సైజుల్లో అవైలబుల్ ఉంటాయి. మేము అవన్నీ చెక్ చేసుకుని కాంటాక్ట్ చేయొచ్చండి. చాలామంది మాకు మెయిన్ రోడ్డు దగ్గరలో కావాలని అడుగుతుంటారు. ఇది చాలా నియర్ ఉంటుందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. వెంటిలేషన్ కూడా బాగుందండి. మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చారు. సో తక్కువ బడ్జెట్లో హౌసెస్ చూస్తుంటే మాత్రం ఈ హౌస్ మిస్ కాకండి. చాలా రీజనబుల్ ప్రైస్లో మనకు ఈ హౌస్ అయితే దొరుకుతుంది. One twenty five one twenty seven point five డైమెన్షన్స్లో ఉంటుందండి. స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది. అలాగే పైకి కూడా వెళ్ళి చూపిస్తాను మొత్తం కూడా. మనకి ఈ హౌస్కి అయితే అవుటర్ రింగ్ రోడ్కి ఎగ్జిట్ నెంబర్ నైన్ చాలా నియర్ బై ఉంటుందండి. మనకు రైన్ వాటర్ రాకుండా కూడా స్లాబ్ పోసారు, చూడొచ్చు మీరు. మనకు రెండు ట్యాంకులు పెట్టేంత ప్లేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ చూడొచ్చు మీరు. మనకి ఎండ్లో కూడా వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది ఓవరాల్గా హౌస్ డీటెయిల్స్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ చేసి కాల్ చేయొచ్చు. మన contact number seven nine eight nine three six eight six seven number అండి. ఇదిగో చూడండి, ఆడ వెహికల్స్ వెళ్తున్నాయి కదా. సో అదే అనమాట మనకు మెయిన్ రోడ్డు. చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thank you అండి.